నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్లోని వివిధ విభాగాల అధికారులు కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు నిర్వహిస్తూ ఉన్న విషయం ప్రతి ఒక్కరికి తెలిసిందే. కువైట్ దేశంలోని అన్ని గవర్నరేట్లో, కువైట్లోని అన్ని ప్రాంతాలలో భద్రతా తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నామని చెప్పి, ఇందులో భాగంగా మాదక ద్రవ్యాలు మరియు మత్తు పదార్థాలు, మద్యం కలిగి ఉన్న వివిధ దేశాలకు చెందిన 114 మంది ప్రవాసులను అరెస్టు చేసినట్లు ట్రాఫిక్ డిపార్ట్మెంట్ తెలిపింది. ఉల్లంఘించిన అనేక మందిని అరెస్టు చేయడం, 2771 నివేదికలతో వ్యవహరించామని చెప్పి, 565 కువైట్ దేశవ్యాప్తంగా చెక్ పోస్టులను ఏర్పాటు చేసినట్లు అధికారులు తెలిపారు. అలాగే 12,219 ట్రాఫిక్ ఉల్లంఘనలు జారీ చేయగా, రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాన్ని ఉల్లంఘించిన వివిధ దేశాలకు చెందిన 192 మంది ప్రవాసులతో సహా మొత్తం 404 మందిని అరెస్టు చేశామని చెప్పి, 41 వాహనాలను స్వాధీనం చేసుకున్నామని చెప్పి అధికారులు తెలిపారు. అలాగే 1152 రోడ్డు ప్రమాదాలు పరిష్కరించబడినట్లు ట్రాఫిక్ పోలీసులు స్థానిక మీడియాకు తెలిపారు. కువైట్లో ఉన్న డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో ట్రాఫిక్ చట్టాలను పాటించాలని చెప్పి, కువైటీ పౌరులైనా సరే ప్రవాసులైనా సరే ట్రాఫిక్ చట్టాలను పాటించి డ్రైవింగ్ చేయాలని చెప్పి కువైట్లో ఉన్న ప్రజలను ట్రాఫిక్ డిపార్ట్మెంట్ కోరింది. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.